బాలీవుడ్ బాక్స్ ఆఫీస్లో హిందీ సినిమాల సందడి లేక చాలా కాలమైంది. వరుసగా అక్కడ పెద్ద సినిమాలు గాడి తప్పుతున్నాయి. ఇలాంటి టైంలో కొత్త ప్రయోగాలు బాక్స్ ఆఫీస్ మీద దండెత్తాయి. థార్ మూవీ ఓటీటీలో వస్తే మరో రెండు థియేటర్స్ మీద దాడి చేశాయి. మరి ఏ సినిమా గట్టెక్కిందో చూసేయండి.
అనిల్ కపూర్తో తన వారసుడు హర్షవర్ధన్ కపూర్ కలిసి చేసిన ప్రయోగం థార్. నిజంగానే థార్ ఎడారిలో జరిగే ఒక ఇన్సిడెంట్ బేస్ చేసుకుని తీసిన ఈ మూవీ ఇప్పుడు ఓటీటీలో రిలీజ్ అయింది. వరల్డ్ వైడ్ గా డిజిటల్ ప్లాట్ఫామ్ లో సందడి చేస్తోంది. మీర్జాపూర్ తో ఫోకస్ అయిన దివ్యేందు లీడ్ రోల్ లో తెరకెక్కిన మూవీ మేరే దేశ్ కి ధర్తీ. ఈ మూవీ ఇవాళే వరల్డ్ వైడ్ గా థియేటర్స్ మీద దండెత్తింది. ఫరాజ్ హైదర్ మేకింగ్ లో తెరకెక్కిన మేరే దేశ్ కి ధర్తీ వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లో సందడి చేస్తోంది. ఇక లైఫ్ లో ఏం సాధించలేక చనిపోవాలనుకునే ఇద్దరు యువకుల జీవితాలు ఊహించని మలుపు తిరిగితే ఎలా ఉంటుంది, వాళ్ళు బ్రతికుండటానికో పర్పస్ ఏర్పడితే ఇంకెలా ఉంటుందనే అంశంతో తెరకెక్కింది ఈ మూవీ. మేరే దేశ్ కి ధర్తీ మేకింగ్ అలానే స్టార్స్ పెర్ఫార్మెన్స్ అన్నీ కలుపుకుని ఈ సినిమాని గట్టెక్కించాయి. అయితే మీర్జాపూర్తో ఫోకస్ అయిన దివ్యేందుకి నటుడిగా బానే మార్కులు పడ్డా స్టార్ ఇమేజ్ వచ్చే రోల్ మాత్రం వేయలేదనే కామెంట్లు పెరిగాయి.